హాయ్ అండి, welcome to మా ఛానల్. నేను మీ కుమారినండి. ఈరోజు మా ఛానల్లో పచ్చి రొయ్యలతో బిర్యానీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఉల్లిపాయలు, టమాటాలు మనం కోసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ధనియాలు, అల్లం, ఎల్లుల్లి, ఒక టమాటా తీసుకుందామండి. నాలుగు ముక్కలు కోసుకుందాం టమాటాని. గసగసాలు, జీలకర్ర అండి మనం పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చిరొయ్యలు క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకున్నామండి. సరిపడగా ఆయిల్ వేసుకున్నామండి. నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నా దగ్గర అయితే నెయ్యి లేదు ఇప్పుడు ఈరోజు. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకుంటే చాలా మంచిదండి. మనం బిర్యానీ మసాలాలు వేసుకుందామండి. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి నేను. ఆ బియ్యానికి ఆ బిర్యానీ మసాలాలు సరిపోతాయండి. మనం ఎక్కువ వండుకుంటే ఎక్కువ తీసుకోవాలండి. మనం వండుకున్న దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి మనం బిర్యానీ సామాన్లు. ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు వేసుకుందామండి. నేను వాయిస్ ఇవ్వాలని ఫోను దగ్గర నేను ఇలా ఉన్నప్పుడు స్టార్ట్ అవుతాయండి మాకు పిచ్చుకలు, కాకులు, పిట్టలు, కా కోళ్ళు అన్నీ నేను ఇస్తాను నేను ఇస్తాను వాయిస్ అన్నీ అప్పుడే వస్తాయి అన్నమాట అండి. మూత పెట్టేసుకుందామండి. చాలా ఎక్కువ ఉంటాయండి మాకు ఇక్కడ కాకులు పిచ్చుకలును. మామూలుగా ఉండదు, అంత హడావుడి చేస్తాయి మా ఇంటి చుట్టూను. చూసారా, మనం పచ్చిరొయ్యలో వాటర్ ఉండకూడదండి. చూసారా ఆయిల్ ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, టమాటాలు వేసుకుందామండి. నేను ఒక బంగాళదుంప కూడా తీసుకున్నానండి. చాలా బాగుంటుంది అలా వేసుకుంటే. ఒకవేళ నచ్చలేకపోతే వేసుకోకండి మీరు. కొంతమంది బంగాళదుంప తింటారు కదండి, అలాంటి వాళ్ళు వేసుకోవద్దని చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఒక రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఒకసారి మనం గరిటెతో కలుపుకుందామండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బియ్యం వేసుకుందామండి. మనం బిర్యానీ వండుకున్నాక స్టార్ట్ అవుతాం కదండి, అంతకుముందే మనం బియ్యం తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. మనం ఎన్ని రెడీ చేసుకోబడికి బియ్యం నానతాయి అన్నమాట. ఒక అరగంట నానితే సరిపోద్దండి బియ్యం.
ఎందుకంటే మనకి రైస్ చాలా చక్కగా అంటే జిగురుగా ఉండకుండా మంచి టేస్ట్గా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మనం ముందుగా బియ్యం నానబెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసుకున్నాం. చూసారా, మనం కుక్కర్ మూత పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ చప్పగా ఉందా లేదని చూసుకోడానికి కుదరదు. నాకు ఇలాగ అలవాటు అండి, నేను ఇలా చేస్తాను. మీరు కుక్కర్ మన రెండు విజిల్స్ మూడు విజిల్స్ అదే కొంతమంది కుక్కర్లో వండుకుంటారు కదండి, అలా కూడా వండుకోవచ్చు. చికెన్ కూర చేశానండి. మనకి రొయ్యల బిర్యానీలకి చికెన్ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్లు కూడా ఎగిరి కింద వండుకొని మనం బిర్యానీలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసో ఇలా బిర్యానీ కోసం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.